మన రేవంత్ అన్న మొత్తానికైతే టెండర్ల భాగోతం పెట్టిండు. అప్పుల తెలంగాణ చేయడంలో కేసీఆర్ను మించిపోయిండు. కేసీఆర్ 10 లక్షల కోట్ల అప్పులు చేసిండని కహానీలు చెప్తే మొత్తానికి కాగ్ రిపోర్టు ప్రకారం 6 లక్షల కోట్లు మాత్రమే కేసీఆర్ ఘనత అప్పు చేసింది. మన రేవంత్ అన్న మాత్రం 6 లక్షల కోట్ల నుంచి సుమారుగా ఒక్కొక్క సంవత్సరానికి 2 లక్షల కోట్లు అప్పు చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నావంటే అడిగేటోడు లేకుండా వేయండు, ఏమనంటే అన్న తొడగొడుతుండు. ఇట్లా అప్పుల తెలంగాణలో కేసీఆర్ను మించిపోయినటువంటి రేవంత్ రెడ్డి అన్న మరొక భారీ మోసానికి తెరలేపిండు. అదే వైన్ షాప్లకు సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ. ఈ వైన్ షాప్ టెండర్ల ప్రక్రియల రేవంత్ అన్న ఎత్తుకున్న గలం ఆయుధం ఏందయ్యా అంటే, ఈ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వైన్ షాపులకు టెండర్ల ఆహ్వానం, దరఖాస్తులకు ఫీజు ఉంటుంది, మినిమం ఫీజు. ఒక్కొక్క దరఖాస్తు ఖరీదు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 లక్షలు ఉండే. రేవంత్ అన్న వచ్చిన తర్వాత 2 లక్షలను కాస్త 3 లక్షలుగా చిత్రీకరించి దరఖాస్తు ఫారం ఖరీదు 3 లక్షలు పెట్టిండు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 3500 వైన్ షాపులుంటే 3500 వైన్ షాపులకు గాను దరఖాస్తులకు ఇన్విటేషన్ ఇచ్చిండు. కానీ దరఖాస్తు ఫారం ఖరీదు మాత్రం 3 లక్షలు చేసిండు. అంటే ఒక్కొక్క వైన్ షాపు టెండర్ కోసం ఒక 20 సగటున దరఖాస్తులు వచ్చినా కానీ ఒక్కొక్క దరఖాస్తు మీద 3 లక్షలు వసూలు చేస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి సుమారుగా 3000 నుంచి 5000 కోట్ల ఆదాయం రానుంది. అంటే టెండర్లలో పాల్గొనే ప్రతి వ్యక్తి దరఖాస్తు ఫారాన్ని ఫిలప్ చేయాలి, 3 లక్షలు సచ్చినట్టు కట్టాలి. మరి ఈ 3 లక్షలు రిఫండబుల్ అంటే కాదు, 100కు 100% ఎవరైతే ఈ పొలిటికల్ లీడర్లను చెప్పుకుంటున్నారో కేసీఆర్, సారీ రేవంత్ అన్న, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ తలా ఇంత పంచుకోవాలనే ఆలోచనతోని. మరి 2800 వైన్ షాపులను 3500కు ఎందుకు పెంచిర్రంటే తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కడు తాగుబోతాయి, తాగి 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 సావాలని చెప్పి రేవంత్ అన్న కలలు కంటుండు. తెలంగాణను పూర్తిగా తాగుబోతుల తెలంగాణ చేసేంత వరకు అన్న మీసం మెలేస్తూనే ఉంటాడు. అప్పట్లా కేసీఆర్ అప్పుల తెలంగాణ చేసిండు అని మీసం మెలేసిండు, అందరు నమ్మిర్రు, కేసీఆర్ను మించి అప్పులు చేస్తున్నాడు. ఇప్పుడు కూడా తాగుబోతుల తెలంగాణ చేయడానికి కేసీఆర్ను మించిన ఒక 10 రెట్లు 20 రెట్లు ఎక్కువ చేయాలని అన్న మీసాలు మెలేసిండు. అన్న మీసానికి సల్యూట్ కొడదాం.